మా అమ్మగారి జీవితం అంతా పాటించినటువంటి కొన్ని ఆచారాలు సంప్రదాయాలు చెబుతున్నాను నేను ప్రార్థన రూపంలో. అదే నిత్య జీవితంలో వేదాంతం అంటే, ఆచరణ అంటే. ఆదివారము లేదు, అస్వస్థతయు లేదు, 4 గంటల వేళ స్నానమాడా. ఆదివారము లేదు, అస్వస్థతయు లేదు, 4 గంటల వేళ స్నానమాడా. శ్రమయటంసును లేదు, చాలటంసును లేదు, రోటి పచ్చడి చేసి నోట పెట్ట. శ్రమయటంసును లేదు, చాలటంసును లేదు, రోటి పచ్చడి చేసి నోట పెట్ట. కోడలంచును లేదు, కూతురంచును లేదు, పని జప్ప మోమోటమును బడంగా. కోడలంచును లేదు, కూతురంచును లేదు, పని జప్ప మోమోటమును బడంగా. ప్రాణ వార్ధక్యమని లేదు, ప్రాణ భయము లేదు, ఉపవాసములు చేసి కృప భజింప. వార్ధక్యమని లేదు, ప్రాణ భయము లేదు, ఉపవాసములు చేసి కృప భజింప. ఇట్టి ఈ క్రమశిక్షణకెన్ని ఏండ్లు, ఇట్టి ఈ క్రమశిక్షణకెన్ని ఏండ్లు, ఇట్టి త్యాగానుభూతికి ఎన్ని ఏండ్లు, ఇట్టి ఈ క్రమశిక్షణకెన్ని ఏండ్లు, ఇట్టి త్యాగానుభూతికి ఎన్ని ఏండ్లు. త్యాగమున అమృతత్వమునందుమనడి అమ్మా, త్యాగమున అమృతత్వమునందుమనడి వేన వేలేండ్ల సంస్కృతి ప్రాణమీవో. నిత్య జీవితంలో మనం వేదాంతాన్ని, భక్తి జ్ఞాన వైరాగ్యాలని ఆచరణలో పెట్టడానికి ప్రధానమైన ఆటంకం ఏమిటంటే అహం, అహంకారం, మమకారం. ఈ రెండే ప్రధాన ఆటంకాలు. అంతకు మించింది బద్ధకం. ఏ పని చెయ్యనివ్వదు బద్ధకం అనేది. మనిషి మానవ జీవితానికి భయంకరమైన శత్రువు బద్ధకం. ఆలస్యంకి మనుష్యాణం శరీరస్థో మహాన్ రిపుహు అంటారు సంస్కృతంలో. మనుషులకి శరీరంలో ఉన్న పెద్ద శత్రువు ఏమిటంటే బద్ధకం అన్నారు. దాన్నే ఆలస్యం అని చెప్పారు. ఆలస్యం అంటే లేట్ అవ్వడం కాదు. లేట్ ఎందుకైంది? బద్ధకం వల్ల అయింది. చురుగ్గా ఉంటే ఎందుకు అవుతుంది? అందుకని క్రమశిక్షణ ముందు మనిషికి చాలా అవసరం. ఆదివారము లేదు, అస్వస్థతయు లేదు, 4 గంటల వేళ స్నానమాడా. ఆదివారం లేదు, మాకు ఆదివారం వస్తే లేవంగా మన పిల్లలు ఎవరూ లేవరు. Why mummy అంటాడు ఇంగ్లీష్లో. మళ్ళీ ఆదివారం నాడు లేవరా అంటే why mummy. పొద్దున్న లేవగానే ఈ దిక్కుమాలిన భాష ఒకటి.
అందుకని ఆదివారం లేవక్కర్లేదు. కానీ ఆదివారం తిండి పెడుతుంటే why mummy అండు, అప్పుడు తినేస్తాడు. పొద్దున్న లేవడానికి why mummy, తినడానికి అక్కర్లేదు. ఆదివారమైనా తిండి మండగా, మరి అటువంటిప్పుడు లేవడం ఎందుకు మానాలి? అంటే మన మనస్సుని మనం ఎలాగ శిక్షణ చేశాము అంటే, శిక్షణ ఇచ్చాము అంటే, తప్పనిసరి అయితేనే మేము ధర్మాన్ని పాటిస్తాం, లేకపోతే ఎగ్గొట్టడానికి అన్ని అవకాశాలు వెతుకుతాం. మా నెత్తి మీద కత్తి ఉంటే మేము బాధ్యతగా ఉంటాం, లేకపోతే ఉండం. ఇప్పుడు చెప్పండి, ప్రభుత్వాలదా లోపం, రాజకీయాలదా, ఎవరిదండి? ప్రజలదే లోపం, మనదే లోపం. ప్రభుత్వాలను అనుకోవడం ఎందుకు? మన బట్టే వాళ్ళు ఉంటారు, మన బలహీనతలను బట్టే వాళ్ళు పథకాలు ప్రకటిస్తారు. వీళ్ళు ఇంత బలహీనులు, వీళ్ళు కష్టపడడం ఇష్టం లేదు కాబట్టి ఓ పథకం ప్రకటించి అందరికీ ముష్టి కింద తలో 2000 నెలకు బారేస్తే మనకే ఓట్లేస్తాడు, వాడికి 2000 ఇవ్వచ్చు, మనం 2000 కోట్లు దోచుకోవచ్చు హాయిగాను. ఇదే ప్రభుత్వాల పథకాలండి. ఇప్పుడు ఏడాది నుంచి అవే చూస్తాం. ఇంకా వచ్చే ఎన్నికలు కదా, పంట ఇక తిరుగులేదు. ఇంకా అక్కడ ఏమి దేనికి డబ్బులు లేవు, అయినా పథకాలు బ్రహ్మాండంగా ప్రకటిస్తారు. ఎందుకంటే ప్రజలు అమాయకులు. ఈ బద్ధకాన్నే మనం పారద్రోలాలి. మా ఇంట్లో ఆవిడ ఎప్పుడూ 91 సంవత్సరాలు బతికిన మా అమ్మగారు, పోనీ 64 ఏళ్లకే చనిపోయిన మా దురదృష్టవశాత్తు 64కి చనిపోయిన మా నాన్నగారైనా, చివరికి పోనీ నేను చూడకపోయినా మా మామగారు తాతగారు గురించి చెబుతూ ఉండేవారు ఇంట్లో, ఇలా ఉంటారు అలా ఉంటారు. ఇంకా మా అమ్మగారు అనేవారు, ఒరే ఆవిడ ముందు నేనే ఉంటరా అనేవారు. అత్తగారి గురించి చెబుతూ ఆవిడ ముందు నేనే ఉంటరా, మా అమ్మగారు చాలా గొప్ప ఆవిడరా అని చెప్పేది అత్తగారి గురించి కోడలు. నువ్వు చాలా క్రమశిక్షణగా ఉన్నావమ్మా, చాలా చురుగ్గా ఉన్నావంటే, ఒరే చురుకుదనం అంతా మా అమ్మదిరా, నాదే ఉందిరా అనేది. ఆ ఇంటికి రావడం వల్ల ఆవిడ దయవల్ల నాకు వచ్చిందమ్మా, అత్తగారి దయవల్ల నాదే ఉందిరా. నేను 16 14 ఏళ్ళప్పుడు కాపురానికి వచ్చేసాను ఇక్కడికి, నన్ను పెంచింది ఆవిడేరా, కూతురు ఆవిడే. ఎందుకంటే మా అమ్మగారికి వాళ్ళ తల్లి 2 ఏళ్లకే చనిపోయింది. 2 ఏళ్ల వయసులో ఉండగానే తల్లి చనిపోయింది. మాకు అమ్మమ్మ ఎవరో మాకు తెలియదు, ఆవిడకే తెలియదు సరిగ్గా. ఆవిడకేదో చిన్నతనంలో ఇంచే పోనీ 7-8 ఏళ్ళు ఉన్నాయేమో అంతే, చనిపోయింది. అందుకని నాకు తల్లి లేదురా, మా నాన్న అలా పెళ్లి చేశారు, 9 ఏళ్లకి పెళ్లి చేశారు, 14 ఏటో 15 ఏటో కాపురానికి పంపారు. నాకు మా అత్తగారే తల్లమ్మ, ఆవిడ అలాగే చూసింది అని ఆవిడ గురించి చెప్పింది. మా ఇంట్లో మా జీవితంలో సుమారుగా మేము 90 ఏళ్ళుగా ఆవిడ బతుకున్న కాలంలో చూస్తే 4 గంటే 4ంటికి లేవాల్సిందే, అనారోగ్యమైనా సరే, ఆదివారమైనా సరే, చలికాలమైనా సరే. వేడి నీళ్ళు సిద్ధంగా ఉంటే ఉంటే, లేకపోతే ఉండవు, పోసేసుకోవడమే, ఉన్న నీళ్ళేవో పోసేసుకోవడమే. సరిగ్గా 5:30 అయ్యేసరికి స్నానం చేసి 4:30కు బయటకు వచ్చేవాడు. 5:30 అయ్యేసరికి విష్ణు సహస్రం పారాయణ అయిపోవాలి, భగవద్గీత ఒక అధ్యాయం అయిపోవాలి. 18 అధ్యాయాలు నోటుకొచ్చేవాడికి, మొత్తం 18 700 శ్లోకాలు, రోజుకో అధ్యాయం. ప్రథమాధ్యాయకాండం ఆవుకొట్టాడు, విష్ణు సహస్రం చదవడం ఆవుకొట్టాడు. అయిపోయిన తర్వాత 5:30 నుంచి ఇంకా గొడవ ఏమిటంటే, పాలవాడు వచ్చాడా, పాలవాడు వచ్చాడా, కాఫీ, లేకపోతే వాడుకో సహస్రం. అందుకని నేను అంటూ ఉండేవాడిని సరదాగా, మా ఇంట్లో 6 గంటల కంటే ముందు పాల సముద్రంలో వాడికి సహస్రం, 6 గంటల తర్వాత పాలవాడికి సహస్రం అనేవాడిని.
6 కావడానికి ముందు పాలసముద్రంలో వాడికి సహస్రం, విష్ణు సహస్రం అయిపోయాక పాలవాడికి సహస్రం. వాడు రాలేదు, వాడు రాలేదు, వాడు రాడు. వచ్చిన తర్వాత ఏమో అన్నీ నీళ్ళే, అన్నీ నీళ్ళే, అయినా సరే వాడే మళ్ళీ. చెరువు నీళ్లు అన్నం, చెరువు నీళ్ళు అయితే తాగడం ఎందుకు అంతే. ఈ మాటలు రోజు విని బాగుంది, ఇది ఒక సహస్రనామం అనేవాడిని. కానీ క్రమశిక్షణ అంతే. 6ంటికి కాఫీ కూడా పడిపోవలసిందే, విష్ణు సహస్రంలాగే కాఫీ కూడా, లేకపోతే చికాకే. అదే అలవాటు. శ్రమయటంచును లేదు, చాలటంచును లేదు, రోటి పచ్చడి చేసి నోట పెట్ట. శారీరక శ్రమకి ఆ తరం వాళ్ళు ఎప్పుడూ జంకేవారు కాదండి. ఈవేళ మన అనారోగ్యాలన్నిటికీ ప్రధాన కారణం ఈ శారీరక శ్రమ లేకపోవడమే. ఆడ మొగ ఎవరికి లేదు. మన నుంచే మన పిల్లలు కూడా శారీరకంగా శ్రమ పడ్డాన్ని అలవాటు మానేశారు. మన నుంచే నేర్చుకుంటున్నారు వాళ్ళు. తల్లి కూర్చోవడం, వంగోవడం, పనిచేయడం, రోట్లో రుబ్బడం, బావి దగ్గర నీళ్లు తోడడం, బట్టలు ఉతకడం ఇవేమీ చూడలేదు వాళ్ళు. అది నొక్కడం, ఇది నొక్కడం, అది నొక్కడం, ఇది నొక్కడం చూశారు. వాళ్ళు కూడా చివరికి తల్లిదండ్రి పీక నొక్కుతున్నారు. అన్నీ నొక్కితే పనిచేస్తున్నాయిగా, వీళ్ళ నొక్కితే వీళ్ళు పనిచేస్తారు. అంతేగాని ఇలా రుబ్బడం, తుడవడం, ఊడవడం, మొక్కలకి నీళ్లు పోయడం ఏమీ లేదు, బట్ట పిండడం ఏమీ లేదు, ఏ పని లేదు. అన్నిటికీ యంత్రాలు వచ్చాయి. శుభ్రంగా వంట కూడా రోజు వండక్కర్ లేకుండా వండేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ దాన్ని కాల్చుకు తినడం అంటారు. అదొకటి వచ్చింది మైక్రోవేవ్ అని. మనుషుల్ని కాల్చుకు తినడం కాదు, పదార్థాలు కూడా కాల్చుకు తినడమే. అది ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకు, మళ్ళీ దాన్ని మైక్రోవేవ్లో పెట్టడం ఎందుకు? ఇదొక శని, అది అష్టమ శని. ఇది మామూలు శని, అది ఏలినాటి శని. ఈ ఫ్రిడ్జ్లో పెట్టకపోతే కాల్చుకు తినాల్సిన పనేం లేదు దాన్ని. ఈ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఒక అనారోగ్యం, దాన్ని మళ్ళీ మైక్రోవేవ్లో పెడితే ఇంకో అనారోగ్యం. నువ్వు కృత్రిమంగా కాల్చేవు దాన్ని, అది వేడెక్కితే ఉపయోగం ఉండదు. నోటి కూరికే తగలని చురుగ్గా కాస్త వేడిగా అనిపిస్తుంది, లోపలికి వెళ్ళి మొత్తం అనారోగ్యమే చేస్తుంది. ఎందుకంటే బాగా పిడచకట్టేసింది, అది చిట్లం కట్టేసింది. ఇదివరకు కాల్చుకు తింటున్నాడు, కాల్చుకు తింటున్నాడు అనేవారు. ఇదివరకు మనుషులు కాల్చుకు తినేవారు, ఇప్పుడు పదార్థాలను కూడా కాల్చుకు తినడమే అలవాటు. ఈ అలవాటు పోవాలంటే పూర్వం వాళ్ళ నుంచి మనం నేర్చుకోవలసింది కొత్త రకం శ్రమ పడ్డాలు ఉంటాయండి. ఇప్పుడు ఒక్కసారిగా మనం రుబ్బురోళ్ళు అన్నీ తెచ్చిపెట్టలేమండి, సాధ్యం కాదు అది. మళ్ళీ నూతు నీళ్లు తెచ్చిపెట్టుకుంటామా, ఎలా వస్తాయి? సాధ్యం కాదు. దాని గురించి కాదు, మొత్తం నాగరికత అంతా వెనక్కి ఎలా వస్తుంది? కాలచక్రం తిరగడంలో ఎప్పుడో మళ్ళీ వస్తుంది, అది వేరే విషయం. కానీ కొత్త సంస్కృతిలో కొత్తగా శ్రమపడ్డం మనం అలవాటు చేసుకోవాలి. మన పుస్తకాలు, మనం రాసుకునే సామాను, మనం వండుకునేవి ఇవన్నీ తలో చోట పెట్టుకోవాలి. మన బట్టలు దానికోసం తిరుగుతూ ఉండాలి, కూర్చుంటూ ఉండాలి, లేస్తూ ఉండాలి. ఇంట్లో న్యూస్ పేపర్లు ఉంటాయి. ఈవేళ న్యూస్ పేపర్ అంటే రేపు వేస్ట్ పేపరే కదా. ఆ పేపర్లన్నీ ఒక చోట ఖచ్చితంగా వరుసలో పెట్టాలి. కళ్ళు మూసుకుని 4 రోజుల క్రితం పేపర్ ఉంటే 4 తీస్తే 4 ఆ తేదీ సరిగ్గా రావాలి. ఈవేళ ఏదో 2వ తారీఖు అనుకుంటే 4 రోజుల క్రితం పేపర్ కావాలంటే ఖచ్చితంగా 4వ తీస్తే 30వ తారీఖు మే అని ఉండాలి. దాని మీద అంత పద్ధతిగా ఉండాలి. అది శ్రమే, అది కూర్చుని చేయాలి, అక్కడే కూర్చుని చేయాలి ఆ పని.
కనీసం ఒంగోవాలి. దాన్ని మళ్ళీ బల్ల మీద పెట్టడం, చేతికి అందేలా చేసుకోవడం రోగిష్టి వాళ్ళు చేసే పనులు ఇవి. అన్నీ చేతికి అందుతున్నాయంటే రోగాలు ఎక్కువ అవుతాయి. అన్నీ చేతికి అందకూడదు. వంగేదానికోసం వంగాలి, లేచేదానికోసం లేవాలి, పడుకునేదానికోసం పడుకోవాలి, నేలబారుగా కాళ్ళు జాపి కూర్చునే దానికోసం కూర్చోవాలి. అలాంటి శారీరక శ్రమ పడగలిగితే ఆ ఇబ్బంది ఉండదు. అందుకని ఆవిడ ఎప్పుడు 90 ఏళ్ళు, 85, 86 ఏళ్ళు వయస్సు వచ్చే వరకు రోడ్డు దగ్గర కూర్చుని రుబ్బి పచ్చడి చేసింది. ఎందుకంటే మా వాడికి ఇష్టం, మా వాడు ఏదో అక్కడక్కడ అరిచి గోల చేసి వచ్చి ఉంటాడు, వాడికి ఏదో రోటి పచ్చడి అంటే ఇష్టం, వాడు కాస్త తింటాడు అని చేసేది అంతే. మరి తల్లి కారణంగా రుచి ఉండేదో, రోటి కారణంగా రుచి ఉండేదో, ఆ ప్రేమ కారణంగా రుచి ఉండేదో పరమాత్మకు అర్థం అవ్వాలి. కానీ ఆ పచ్చడి చాలా బాగుండేది, దాంతోనే నేను 2 సార్లు అన్నం తినేసేవాడిని, అంతే చాలు అది. ఇంకొకటి, మానసికంగా కూడా మనం వేదాంతాన్ని అన్వయించుకోవాలంటే మనోభావాల్లో కూడా మార్పు రావాలి, లేకుండా అది సాధ్యం కాదు. కోడలంసును లేదు కూతురంసును లేదు పని చెప్ప మోమోటమును బడంగా. కూతురికి పని చెప్పకపోతే తల్లి ఆశ్చర్యం లేదు. ఏ తల్లి కూతురికి పని చెప్పదు. చాలా కష్టపడి వచ్చింది అత్తారింట్లో, మళ్ళీ ఇక్కడ కూడా అదే చెయ్యాలా అంటుందంటే కోడలికి చెప్పడం ఇక్కడ. మరి కోడలు కూడా ఓ తల్లి కూతురే కదా. ఏం చేయలేరేటా మాత్రం మా అమ్మాయికి, అది అమెరికా నుంచి వచ్చింది అంటే మళ్ళీ అమెరికా నుంచి వస్తే ఏమిటి గొప్ప, కూర్చోబెట్టి చేయండి అంట. కూతురుకు పని చెప్పరు, కోడలకు పని చేయలేదే, కోడలు పని చేయలేదే, పని చేయలేదే అంటారు. కూతురుకు పని చెప్పరు. పక్షపాతం కాకపోతే ఏమిటది? ఆ కూతురు వయస్సు అమ్మాయే కదా, కోడలు కూడా ఇంచుమించుగా ఓ ఏడాది 2 ఏళ్ళు తేడా ఉంటే ఉండొచ్చు, కానీ కూతురికి కోడలికి వయస్సు ఒకటే. అటువంటప్పుడు కూతుర్ని ఎలా చూస్తామో కోడల్ని అలాగే చూడాలి. పైగా లౌక్యమైనా ఉండాలి. కనీసం కోడల దగ్గర ఉంటున్నాం మనం, కూతురు దగ్గర ఉండాలా? ఉండడం ఇప్పుడు ఎవరి దగ్గర ఉండలేదు, వృద్ధాశ్రమంలో ఉంటున్నాం, అది వేరే విషయం. అక్కడ అందరూ కోడళ్ళే, అందరూ అత్తగారులే, స్వయం రాజా స్వయం మంత్రి. కానీ ఒకవేళ ఉండాల్సి వస్తే కొడుకుదే కదండి బాధ్యత. అటువంటిప్పుడు ఆ కోడల్నే కాస్త మెచ్చుకుంటే కాఫీ కలిపి పట్టుకొస్తే నువ్వు కాబట్టి కలుపుతున్నావమ్మా మంచి కాఫీ అని అంటే మళ్ళీ ఇంకోసారి ఇస్తారు, గొడవలు. ఏమిటో మా రోజుల్లో కాఫీ వేరు, మా అమ్మాయి ఇంట్లో కాఫీ ఉంటుంది, వాళ్ళది ఫిల్టర్ కాఫీ, ఆ పొడిమే వేరు, అది 70-30, నీదేమో 60-40, వాళ్ళు ఇవన్నీ అని ఏదో అన్నాం అనుకోండి, ఈ కోడలకు ఒళ్ళు మండుతుంది. నేను ఎంత కష్టపడి ఈ ముసలిదానికి కాఫీ కల్పిస్తుంటే దీని కూతుర్ని మెచ్చుకుంటుంది అని కాఫీ అక్కడ పారేసి రేపటి నుంచి నువ్వే కలుపుకో, నాకు అవసరం లేదు, అయిపోయిందిగా, ఉన్నది పోయి. పోనీ ఈ కూతురు ఏమన్నా మనకు వచ్చి పడుతుందా? అది ఎక్కడో అమెరికాలో ఉంది, ఏమొస్తుంది? కాఫీ ఎక్కడి నుంచి పంపిస్తుందా కొరియర్లో? కనీసం మనకి మంచితనం లేకపోతే లేకపోయే, ధర్మం లేకపోతే లేకపోయే, వేదాంతం తెలవకపోతే తెలవకపోయే, లౌక్యమైనా తెలియపోతే ఎలాగా? ఎక్కడ పొట్ట గడుపుకుంటున్నామో అక్కడ వాళ్ళని కాస్త పొగిడితే 2 పనులు అవుతాయి. ఇక్కడ కూర్చోవడం కూతుర్ని పొగడ్డం, అక్కడ కూర్చోవడం కోడల్ని పొగడ్డం, రెండు పక్కల జరుగుతుంది.
అందుకని మా ఇంట్లో నేను చూసిన వాతావరణం ఏమిటంటే, కోడలకి కూతురికి భేదం ఆవిడ చూపించడం ఎప్పుడూ చూడాలి. ఎవరికీ పని చెప్పేది కాదు. కూతురుకు పని చెప్పకపోతే ఆశ్చర్యం లేదు, కోడలకు కూడా చెప్పేది కాదు. ఆవిడ నాకు 55 ఏళ్ళున్నా, ఆవిడకి 50 ఏళ్ళున్నా, ఎన్ని ఏళ్ళున్నా సరే చిన్నపిల్లవి నీకేం తెలిసింది, చిన్నపిల్ల అమ్మ అనేవాడిని, ఊరుకోరా నువ్వు అలాగే అంటావని. ఎందుకంటే పని చెప్పడం ఇష్టం ఉండదు, ఆవిడే చేసుకుంటుంది అంతే, నేను చేసుకుంటాను లేరా పర్వాలేదని. దాంతో ఈ కోడలు కూడా ఎప్పుడు అత్తగారికి కాస్త చేసే అవకాశం వస్తుందా అనే చూసేదండి. అస్తమాను పనులు చెబితే వాళ్ళు చేయరు, ఎప్పుడు చెప్పలేదనుకోండి చెప్పరేమిటంటే బొత్తిగా అనైనా చేస్తారు. ఈ దృష్టిలో ముందు భేదం రావాలి. మన దృష్టి, శంకరాచార్య స్వామి చెబుతారు, సృష్టిలో భేదం లేదు మన దృష్టిలో తప్ప. తగాదాలన్నీ ఎందుకు వస్తున్నాయి, ఆందోళన ఎందుకు, అశాంతి ఎందుకు అంటే దృష్టి భేదం కారణంగా వస్తున్నాయి. సృష్టిలో ఎక్కడా భేదం లేదండి, సృష్టి అంతా ఒకలాగే ఉంటుంది, మన దృష్టిలోనే భేదం. ఆ కోడల్ని కూతురుగా చూడడం కనుక మనం అలవాటు చేసుకుంటే, అల్లుడన్నా మన కొడుకే అనుకోగలిగితే ఏమి ఇబ్బంది లేదండి. ఈ కోడలైనా అంతే, అత్తగారిని తల్లి అనుకోగలిగితే ఓ మాట అన్నా ఏమి ఇబ్బంది ఉండదండి. తల్లి అంటే పడమా? తల్లి కూతుర్ని తిడితే ఏమనుకుంటుందండి, మా అమ్మకి పని తొందరలో ఉండి ఏదో అలా తిట్టేస్తూ ఉంటుంది, అదో అయోమయం ఉంటుంది. మరి అత్తగారు తిట్టినా అంతే కదమ్మా, అత్తగారు కూడా అంతే కదా, అదే వయస్సు ఆవిడ, అత్తగారు వయస్సు తల్లి వయస్సు ఒకటే కదా. మరి అత్తగారు తిడితే పౌరుషం ఎందుకు వస్తుంది? ఎవరికైనా మారవలసింది ఈ దృష్టి. అలాగే ఇంకో మాట, మన ఆరోగ్యం కోసం ఏర్పాటు చేసినవి పూజలు కానీ, నోములు కానీ, వ్రతాలు కానీ, ఉపవాసాలు కానీ, కర్మకాండ ఎప్పుడూ మానేయకూడదు. కానీ చేస్తున్నంతసేపు ఇదెందుకు, ఇదెందుకు, ఇదెందుకు అని ఆలోచించుకోవాలి. వార్ధక్యమని లేదు, ప్రాణభయము లేదు, ఉపవాసములు చేసి కృప భజింప. 90 ఏళ్ళు వచ్చినా సరే శివరాత్రి ఉపవాసం మానేది కాదు. కార్తీక మాసంలో సుమారుగా పూర్ణములైతే, సోమవారాలైతే, ఏకాదశి అయితే, మర్నాడు ద్వాదశి అయితే, ఇందులో మళ్ళీ ఓ రోజు కార్తీక శుద్ధ ద్వాదశి ఆవిడ పుట్టినరోజు వస్తుంది, ఏదో అయితే మొత్తం మీద 10 రోజులు ఉపవాసమే. 90 ఏళ్ళమ్మా ప్రాణానికి ప్రమాదం అంటే, 90 ఏళ్ళు వచ్చాక ప్రమాదం ఏమిట్రా, ఇంకా ఉండి ఏం చేస్తాం అనేది అంతే. ప్రమాదం ఏమిట్రా, పెద్దవాళ్ళు ఎవరన్నా పోతే పెళ్లితో సమానం అన్నారని చెప్పింది నాకే. పెద్దవాళ్ళు పోతే పెళ్లితో సమానం రా, ఏం బాధపడకూడదమ్మా, హాయిగా చెయ్యాలంతే. ఎంతకాలం ఉంటారు ఇక్కడ? 70 ఏళ్ళు దాటాక ఎవడన్నా పోయాడంటే అది పెళ్ళే. తోరణం కడితే బాగుండదు కానీ చేసేయడమే అలాగంతే. ఇంకెందుకు మనిషికి పూర్ణాయుర్దాయం 72, శరీరంలో 72,000 నాళ్ళు ఉంటాయి. 1000 నాడులకు ఒక్క ఏడాది లెక్క. 72 ఏళ్ళు బతికారు అంటే పూర్ణంగా బతికినట్టే. 72 ఏళ్ల తర్వాత జీవితం ఎటువంటిదంటే స్విచ్ ఆపేసిన సీలింగ్ ఫ్యాన్, ఇక తిరగదు. స్విచ్ ఆపేసాం కానీ 2 చుట్లు వేస్తుంది. ఇక స్విచ్ ఆపాం అయినా కానీ సీలింగ్ ఫ్యాన్ చూడమని ఇలా తిరుగుతుంది కొద్దిసేపు, ఇంకా నువ్వు పేట వేసుకుని తిప్పేయకూడదు, ఇంకా తిరగదు అది. స్విచ్ ఆపారు అక్కడ.